హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్నది పొనగంటి ఆకు. ఈరోజు మీకు నేను దీని ఈ ఆకుకూర కూర ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనివల్ల మన శరీరానికి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. బంగారం ఎలా విలువైందో ఆకుకూరల్లో ఇది అంత విలువైందనమాట. అంటే కాస్ట్ కాదు, మన శరీరానికి అంత మేలు చేస్తుంది ఇది. ఫర్ ఎగ్జాంపుల్, ఇది రోగనిరోధక శక్తి పెంచడంలో నంబర్ వన్ ఆకుకూర అండి. ముందుగా ఆకుకూర తీసుకొని శుభ్రంగా ఒలుచుకొని ఈ విధంగా బాగా కడుక్కొని కొంచెం నీరంతా పోయేటట్టు చూసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. మీరు ఎంత సన్నగా తరగలిగితే అంత సన్నగా. ఆకుకూర మాత్రం బాగా కడుక్కోండి ఒకటికి రెండు సార్లు. మొత్తం వాటర్ అంతా డ్రైన్ అయిన తర్వాత ఇదిగో ఈ విధంగా శుభ్రంగా తరిగి పెట్టుకోండి. తర్వాత నేను బాణల్లో పోపు వేసానండి. పోపులో మీకు ఇష్టం వచ్చింది వేసుకోవచ్చు. పోపు వేసి జస్ట్ ఆకుకూర అయితే దానిలో వేసానండి. వేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అంటే డీప్ ఫ్రై కాదండి, లైట్ ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని మనకి ఇష్టం వచ్చిన పోపు, మనకి ఏదైతే అలవాటు ఉంటుందో ఆకుకూరలో ఆ పోపు పెట్టుకోండి. నేనైతే ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు దానిలోకి ఇలా ఎండు కొబ్బరి, మనం తినే కారం బట్టి ఎండుమిరపకాయలు మిక్సీ చేసి పెట్టుకోండి. ఇలా మిక్సీ పట్టిన ఈ కొబ్బరిని బాగా వేగి ఇంకా కూర రెండు నిమిషాల్లో దింపేస్తామనగా అప్పుడు వేసుకోండి దీన్ని. ఎందుకంటే ఇది రుచి బాగా ఎన్హాన్స్ చేస్తుందండి. ప్లస్ కొబ్బరిలో కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఇంకా ఈ పొనగంటాకు మధుమేహాన్ని నియంత్రిస్తుంది. అదే అండి, షుగర్ కంట్రోల్లో చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా చర్మానికి, స్కిన్కి కూడా వచ్చే కొన్ని కొన్ని డిసీజెస్ కూడా తగ్గించడంలో ఇది బాగా సహాయపడుతుంది. అంతేకాదండోయ్, ఇంకా క్యాన్సర్ వ్యాధి నివారించడంలో కూడా ఇది చాలా సహాయపడుతుంది. దీన్ని ఆకుకూరల్లో బంగారం అని చిన్నప్పుడు మా అమ్మ, నాయనమ్మ, అమ్మమ్మ వీళ్ళు చెప్పేవాళ్ళు. అందుకని నేను వదలకుండా దీన్ని ఎప్పుడు మా ఇంట్లో weekly twice or at least once చేస్తుంటా అండి. అందరూ కూడా తప్పకుండా ఈ ఆకుకూర కూర చేసుకొని తినండి, మరిన్ని ఆరోగ్య ప్రయోజనాలు పొందండి. ఇదిగోండి, దీనిలోకి కాంబినేషన్గా మన కొంతమంది చల్ల మిరపకాయలు అంటారు, మేమైతే ఊరిన మిరపకాయలు అంటాం, కొంతమంది అయితే మజ్జిగ మిరపకాయలు అంటారు. వాటిని వేయించి దీన్ని ఈ ఆకుకూరలో సైడ్ నంచుకొని తింటే రుచి చాలా బాగుంటుందండి. అందుకని ఇది కూడా చూపిస్తున్నాను మీకు. ఇలా ఇవి ఇంట్లో చేసుకున్నవే అండి చల్లమిరపకాయలు. అదే చెప్పాను కదండి, ఒక్కో చోట ఒక్కో విధంగా పిలుస్తారు. ఇప్పుడైతే దీన్ని సర్వ్ చేసి నేను ఆరగించబోతున్నానండి. కూర వేసుకున్నాను, అన్నం పెట్టుకున్నాను, చల్లమిరపకాయలు వేసుకోబోతున్నాను, ఊరిన మిరపకాయలు. మీరు కూడా అందరూ చేసుకొని తిని మంచి ఆరోగ్య ప్రయోజనాలు పొందండి. మీరు చేసుకొని తిన్న తర్వాత కూర ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా subscribe కూడా చేసుకోండి. Thank you.